మారేడుమిల్లి వెళ్ళి దాదాపు 2 వారాలు అవుతుందండి. వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను. పనులు అవ్వక ఎడిటింగ్ కుదరలేదు. ఆ రోజు మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అందరికంటే ముందెళ్ళిపోయి కూర్చున్నాడు చూడండి. ఇది మా కారు కాదండి, ఇదే ఇక్కడ ఉన్నారు కదా శివగారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆయన కారు. సరే లాంగ్ వెళ్తున్నాం కదా అనేసి ఆయన కారులో అయితే వెళ్ళాము. స్టార్టింగ్ మార్నింగ్ 6 ఆ టైంకి స్టార్ట్ అవ్వాలనుకున్నాం, కానీ ఈసారి నేను లేట్ చేశాను, నేను ఎర్లీగా లేవలేకపోయాను. దానివల్ల అందరూ లేట్గా రెడీ అయ్యారు. ముందు రమ్మంటే రాలేదు వీడు చూడండి. తర్వాత వద్దన్నా వెనక్కి వచ్చి కూర్చుంటాను అంటున్నాడు. వినాయకుడి గుడి దగ్గర ఆగామండి. వాళ్ళ డాడీ గుళ్ళోకి వెళ్ళారు, అందుకొచ్చాడు వెనక్కి నా వైపుకి. లేకపోతే ముందు ఎంత పిలిచినా రాలేదు. వాళ్ళ అక్క గుళ్ళోకి వెళ్ళొచ్చి లియో బాబుకి కూడా ఫ్లవర్ పెడతాను ఉండని చెప్పి ఆ ఫ్లవర్ వాడిని నెత్తిమే పెట్టింది చూడండి. దారిలో కానూరు అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగామండి. అక్కడ ఆగకుండా వెళ్ళకూడదు అంటారు. ఆపోజిట్లో ఒక హోటల్ ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో మాకు తణుకు పేజెస్లో చూపిస్తుంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని వెళ్ళాము. టేస్ట్ బాగుంది. కాఫీ అయితే కొంచెం స్పెషల్గా మనకి ప్రజెంట్ చేస్తారు. కాస్ట్ కూడా అదిరిపోయిందండి. ఒక ఐదుగురు టిఫిన్ చేసినందుకు 750 రూపీస్ ఎంత అయిందన్నారు. నాకైతే అసలు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అసలు ఏంటి టిఫిన్కి 750 రూపాయల, రెస్టారెంట్కి వెళ్ళినా 1000 రూపీస్ అలా అవుతుంది కదా ఏంటి అని అంటే 55 రూపీస్ పర్ ప్లేట్ అంట. టూ మచ్ అనిపించింది నాకు. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ పల్చగా వేశారనమాట. దానివల్ల కొంచెం 2 ప్లేట్స్ తినాల్సి వచ్చింది ప్రతి ఒక్కళ్ళు. ఇంకా అలాగే స్టార్ట్ అయిపోయామండి. దారిలో పాటలు పెట్టుకున్నాం కదా, లియో బాబు కూడా డ్యాన్స్ చేస్తున్నాడు నేను చేయిస్తుంటే. ఎవరో పిల్లలు ఆటోలో వెళ్తూ వీడిని చూసి నవ్వుకుంటున్నారనమాట. టాటా చెప్తున్నారు. లియో బాబుకి ఓ సిగ్గేసేస్తున్నట్టుంది, పక్కకు తిప్పేసుకున్నాడు ముఖం. ఇంకా అలా వెళ్తుంటే దారిలో కోతులండి, ఎన్ని విపరీతంగా మంకీస్ ఉంటాయన్నమాట మనకి మారేడుమిల్లి, రంప ఇలా వెళ్ళే ప్లేస్లో. ఇదివరకు నేను కూడా ఫుడ్ పట్టుకెళ్తూ ఉండేదాన్ని వాటికి, బనానాస్ కానీ ఆరెంజెస్ కానీ. కానీ నాకు రీసెంట్గానే తెలిసింది అలా పెట్టకూడదు. పెట్టడం వల్ల ఏమవుతుందంటే అడవిలో ఉండాల్సిన మంకీస్ అన్నీ ఎవరైనా ఫుడ్ పెడతారని చెప్పి రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్ అయిపోయి చనిపోతున్నాయి అని అన్నారు. అందుకే నేను పెట్టద్దు అనుకున్నాను. ఆరెంజెస్ తీసుకెళ్ళాను కానీ ఇవ్వలేదండి. ఏంటో ఈ మధ్య మేము మా కారు కాకుండా ఏ కారు వేసుకెళ్ళినా ఇలానే అవుతుందండి. లాస్ట్ టైం విజయవాడ వెళ్ళినప్పుడు పెద్ద ప్రమాదమే తప్పింది. ఈసారి ఏంటంటే ఆ కారు బెల్ట్ ఉంటుంది కదా, అది తెగిపోయిందంట. దాదాపు 2 గంటలు రోడ్డుపై అలా ఉండిపోవాల్సి వచ్చిందండి. అదృష్టం ఏంటంటే మేము మారేడుమిల్లి వెళ్తున్నాము, ఇంకొక 5 కిలోమీటర్స్ అప్ ఎక్కితే కనుక మెకానిక్ కూడా రారంట. బాబోయ్, నాకు నిజంగా దేవుడు ఉన్నాడు అనిపించింది. వెళ్తే ఏంటి పరిస్థితి, ఫ్యామిలీతో ఉన్నాము అని అనిపించింది. రిపేర్ అయితే చేయించుకున్నాం కానీ ఇంకా మారేడుమిల్లి వద్దనేసాను నేను. వద్దు మళ్ళీ అక్కడ ఏదైనా పెట్టిందంటే ఇబ్బంది పడతాము అనేసి ఇంకా రంప వెళ్ళాం అనమాట. రంప కూడా వాటర్ ఫాల్స్ బాగుంటాయండి. ఎందుకో రంప, మారేడుమిల్లి ఇది మేము ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము. ఎన్నిసార్లు వెళ్ళినా ఫస్ట్ టైం వెళ్ళిన ఫీలింగ్, ఆ ఎక్సైట్మెంట్ అలానే ఉంటుందండి. లియోగాడు చూడండి తెగ నడిచేస్తున్నాడు. అక్కడ ఎవరో పిల్లలు ఉంటే అక్క ఇగో తిన మీదకి వదిలేయి కరిచేస్తాడు అది ఇది అని అంటే వీడికి అరవమన్నా కరవడమ్మా అనేసి అంటున్నాను నేను. అక్కడ మన సబ్స్క్రైబర్స్ ఎవరు కలవలేదు కానీ కొత్త వాళ్ళు చాలామంది లియోగాన్ని చూసి అసలు ఏం బ్రీడు, ఇంత వింతగా ఉన్నాడేంటి, ఇంత పొట్టిగా ఉన్నాడేంటి అని అడుగుతూ పిల్లలు చూపిస్తున్నారు అనమాట. అదిగో చూడు లియో అంట, డాగ్ చూడు అనేసి చూపిస్తున్నారు. మామూలుగానే మన పొట్టోడికి వాటర్ అంటే నచ్చదండి, స్నానం చేయించడం వల్ల వచ్చిన అయిష్టం అనమాట అది. ఇంకా వాళ్ళ డాడీ, అక్క, అన్నయ్య వెళ్తున్నారు కదా, ఇంకప్పుడు నేను కూడా వెళ్దాం పదా అంటే నాతో పాటు స్టార్ట్ అయ్యాడు. కానీ కొంచెం దూరం నడవంగానే చూడండి ఏం చేశాడు.
ఎత్తుకుంటాను నన్ను, ఎత్తుకుంటాను, భయపడకండి.
వాడికైతే నచ్చలేదండి. చూడండి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉండడం అంటే ఏంటో మొహంలో చూడొచ్చు మీరు. ఏంట్రా ఇది, ఆపండిరా బాబు, వెళ్ళిపోదాం రా బాబు అన్నట్టు అస్సలు ఇష్టం లేకుండానే కూర్చున్నాడండి. ఎవరో ఒకళ్ళని పట్టుకుని ఎత్తుకునే ఉన్నాము, అయినా కూడా ఏంటో వాడి ప్రాణం అంటే వాడికి ఎంత ఇష్టం అంటే, ఎంత ప్రాణభయం అంటే వీడా మమ్మల్ని కాపాడేది, ఏదైనా వస్తే మాకంటే ముందు వీడే పరిగెట్టేస్తాడు. డాడీ ఎప్పుడు అంటారన్నమాట, దొంగోడు వస్తే నన్ను ఏం చేయకండి సార్, ఇదిగోండి తాళాలన్నీ ఆడికి ఇచ్చి వెళ్ళిపోతాడు, ఈడ మనల్ని కాపాడేది అని. చాలా ఎంజాయ్ చేసామండి. ఒక్క ఆ కారు అలా అవ్వడం కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, పైదాకా వెళ్ళలేకపోయాం. కానీ రంపలో కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా 4, 4:30 ఆ టైంకి కదా, త్వరగా.